హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బార్లీ జావ కోసం 2 గ్లాసులు బార్లీ, 2 గ్లాసులు సగ్గుబియ్యం ఇలా మిక్సీ జార్లో వేసుకొని పలుగ్గా నూకలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది మిక్సీ పట్టుకున్నది వేరే బౌల్లో వేసుకొని ఆ తర్వాత మనకెంత కావాలో అన్ని ఒక పలుగ్గా వేసుకున్నది రాగి పిండి ఒక చెంచా, ఇది కూడా అదొకటి ఇది ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. ఇది ఒక స్పూన్ వేసుకుంటాను. ఈ రెండు ఒక గ్లాసు వాటర్ వేసుకొని మనకు సరిపడా కలియబెట్టుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పు, బాదం పప్పు పలుగ్గా వేసుకున్నది కూడా 2 స్పూన్లు వేసుకొని ఇలా కలియబెట్టి పక్కన పెడితే ఇది మెత్తగా నానిపోతుందండి. నానిపోతుంది. ఎసురులో వేసినప్పుడు మనకు గడ్డగట్టదు. ఆ తర్వాత వేరే బౌల్ పెట్టుకొని అర లీటర్ వాటర్ వేసుకొని కొద్దిగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్నది రాగి పిండి, బార్లీ ఇవి అవి అందులో వేసేసుకొని ఇలా కలియబెడుతూనే ఉండాలండి. రాగి జావా వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. బార్లీ ఇంకా మంచి కూల్ని బాడీని చేస్తుంది. రాగి పిండి బలాన్ని, స్టామినాని పెంచితే, సగ్గుబియ్యం, బార్లీ ఈ రెండు సమానంగానే ఉంటాయండి. కాకపోతే ఈ మూడు మిక్స్ చేస్తే అన్ని రకాల 3 రకాల పోషకాలు అందుతాయని ఈరోజు జావలో ఈ 3 రకాలు కలిపానండి. ఆ తర్వాత బాదం, జీడిపప్పు కూడా బలాన్ని ఇస్తాయి. బెల్లం, పాలు కాగబెట్టుకున్నవి విడిగా తీసుకొని మూత పెట్టేసుకుంటే జావ రెడీ అయిపోతుందండి. ఆ తర్వాత పాలు కాగినవి వేరే గిన్నెలో తీసుకొని మనకు తీపికి సరిపడా బెల్లం వేసుకుంటే, బెల్లం ఐరన్ అండి, మంచిది. పాలు కాల్షియం, ఇవన్నీ మన ఆరోగ్యానికి, మోకాళ్ళకి, బాడీ కూల్ని చేయటానికి ఉపయోగపడేయనండి. నేను తాగేది, చేసుకునేది నా దినచర్యలో నేను చిన్నప్పటి నుంచి తాగుతున్నది కూడా ఇవే. కటోరా కూడా నాకు తెలుసు, చిన్నప్పుడు తుమ్మ చెట్టు గమ్ అంటారు దానికి, అది తెప్పించుకొని పెట్టుకుంటే సంవత్సరం పొడుగుతూ ఉంటుంది. చాలా మంచిగా ఆరోగ్యాన్ని ఇస్తుందండి. కటోరా వల్ల ఫ్రీ మోషన్ అవుతుంది. ప్రశాంతంగా మోషన్ అవ్వని వాళ్ళు కూడా ప్రతిరోజు కటోరా తాగితే చాలా మంచిదండి. My channel professional plants Aqsa.